Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనము గగన్యాన్ సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని మనం డిస్కస్ చేద్దామండి. ఈ గగన్యాన్ మిషన్ అనేది ప్రధానంగా సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన topic. So science and technology TGPSC group 2లో జనరల్ స్టడీస్లో మనకు ఒక మెయిన్ టాపిక్. అదేవిధంగా ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్లో ఫిబ్రవరిలో నిర్వహించే గ్రూప్ 2 మెయిన్స్లో ఒక major topic science and technology. So ఈ రెండు కాకుండా తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ప్రకారం మళ్ళీ మనకి group 1, group 2, DSC, SI and constables notifications ఉన్నాయి. కాబట్టి ఈ అన్నింటిలో ఈ టాపిక్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఒక మెయిన్ రోల్గా ఉంటుంది. సో కాబట్టి దీంట్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో మన ISRO, Indian Space Research Organisation అనేది ఒక ప్రధాన పాత్ర వహిస్తుంది. కాబట్టి భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగాన్ని సో ప్రపంచం వైపు తీసుకెళ్తుంది. కాబట్టి దీని పరంగా మనము కొన్ని ఈ exam point of view, especially మనకు డిసెంబర్ 15న నిర్వహించే జనరల్ స్టడీస్ గ్రూప్ 2 జనరల్ స్టడీస్లో మనకి చాలా ఇంపార్టెంట్. సరే, టాపిక్ మనకి పాతదే కదా, మరి ఇప్పుడు దీన్ని ఆల్రెడీ నోన్ సబ్జెక్టే కదా అని అందరికీ తెలుసు. కాకపోతే నోన్ సబ్జెక్ట్ అయినా దీంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు మాత్రం వెరీ ఇంపార్టెంట్, అవి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, టాపిక్లోకి వెళ్దాము. మరి గగన్యాన్ టాపిక్ సంబంధించి కొంచెం ఇంట్రడక్షన్ పరంగా తీసుకున్నట్టయితే గగన్యాన్ మిషన్ అనేది వాస్తవంగా మన Prime Minister of India Narendra Modi గారు 2018 ఇండియన్ మనకి ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవం రోజు గగన్యాన్ అనే పేరును ప్రకటించడం జరిగింది. అంటే త్వరలో భవిష్యత్తులో మనం అంతరిక్షంలోకి మనం కూడా ఆస్ట్రోనట్స్ లేదా వ్యోమగాముల్ని పంపించాలి అని చెప్పాడు. 2018లో ప్రకటించగానే 2019 నుండి ఆ దిశగా ఇస్రో సో ఇక్కడ కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా 2019లో రష్యాలో భారతదేశం నుండి కొంతమంది ఇక్కడ శాస్త్రవేత్తల్ని సో అంతరిక్షంలోకి వెళ్ళే విధంగా ట్రైనింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, అది 2019 నుండి 2021 తర్వాత మధ్యలో లాక్డౌన్ వల్ల గగన్యాన్ మిషన్ కొంచెం డిలే అయింది. సో 2023 అక్టోబర్లో గగన్యాన్కి సంబంధించిన ట్రయల్ ప్రోగ్రామ్ని విజయవంతంగా నిర్వహించగలిగింది ఇస్రో. సో ఇవన్నీ మనకి బేసిక్ అంశాలు ఇక్కడ. సో ఇక్కడ మనం డిస్కస్ చేసే అంశం ఏంటి, మరి ఇక్కడ సాధారణంగా గగన్యాన్ కోసం మరి ఏ రకమైన కృత్రిమ ఉపగ్రహాన్ని ఉపయోగిస్తున్నారు అంటే మన GSLV MK3 ఉపగ్రహాన్ని ఉపయోగిస్తున్నారు. దీన్నే LVM3 అని కూడా అంటారు. అర్థమైంది కండి. సో ఆ విధంగా GSLV మనం అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఆదిత్య L1 ప్రయోగించాం, చంద్రయాన్ 2ను మనం విజయవంతంగా చేశాం. కాబట్టి వీటిని తీసుకెళ్లిన శాటిలైట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ పెలోడ్స్ని తీసుకెళ్లిన శాటిలైట్స్ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కంపల్సరీగా GSLV అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఒక మేజర్ ప్రోగ్రామ్.
ఈ ప్రోగ్రాం మనకు విజయవంతమైతే ప్రపంచంలోనే అంతరిక్షంలోకి మనుషులను పంపిన నాలుగో దేశంగా ఇండియా అనేది ఉంటుందని మనకు తెలుసు. రష్యా, అమెరికా, చైనా, చైనా తర్వాత ఇండియా. సో మనకి మ్యాన్డ్ మిషన్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని తీసుకొస్తుంది కాబట్టి మనకి ఇంపార్టెంట్ గగన్యాన్ అనే మేజర్ ప్రోగ్రామ్ అని చెప్తున్నాను. ఓకేనా? సో దీంట్లో మనకి తీసుకున్నట్టయితే సాధారణంగా GSLV MK3 అనేది తీసుకుంటే ఆల్మోస్ట్ 10,000 కోట్ల కన్నా తక్కువ బడ్జెట్ తోటే సో ఇక్కడ ఈ మిషన్ అనేది డెవలప్ చేయడం జరుగుతుంది ఇస్రో. ఆ విధంగా 2000 ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ లాక్డౌన్ మనకి కోవిడ్ అనేది లేకపోతే 2022-23లో ఈ ప్రయోగం జరిగేది. బట్ ఇప్పుడు ఏంటంటే 2025లో ఈ ప్రయోగం అనేది జరగబోతుంది అని చెప్తున్నా. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సాధారణంగా మరి ఈ అంతరిక్షంలోకి పంపే ఎవరైతే వ్యోమగాములు అంటే మన ఇప్పుడు మన ఇండియా నుండి మనం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం వెళ్తున్నాం కాబట్టి ఇండియా నుండి అంతరిక్షంలోకి వెళ్ళే ఈ వ్యోమగాముల్ని మనం ఏమని పేరుతో పిలవచ్చు అంటే హ్యూమోనాట్స్ అని పిలవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా నుండి వెళ్తే వాళ్ళు ఆస్ట్రోనాట్స్, రష్యా నుండి వెళ్తేనేమో కాస్మోనాట్స్, చైనా నుండి వెళ్తేనేమో టైకోనాట్స్, మనం ఇండియా నుండి వెళ్తే వాళ్ళు హ్యూమోనాట్స్గా పిలువబడతారు అనే అంశం గుర్తుపెట్టుకోండి. Dot this point, vyomanauts from Indian. Okay, so ఆ విధంగా తీసుకోవాలి. అట్లా వ్యోమనాట్స్ ఎంతమంది నలుగురిని తీసుకెళ్తుంది? ఫస్ట్ ఏమో ఇది ఆల్మోస్ట్ ఎంత అంటే 5 days, 5 to 7 days అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఎంత అంటే 3 days, 3 రోజుల ప్రోగ్రామ్ ఇదంతే, 3 days. ఈ 3 డేస్లో మరి దీంట్లో 3 మాడ్యూల్స్ ఉంటాయి. ఇక్కడ ఒకటి క్రూ మాడ్యూల్, రెండోది సర్వీస్ మాడ్యూల్. సర్వీస్ మాడ్యూల్లో మళ్ళీ 2 ఇంజిన్లు ఉంటాయి. ఈ క్రూ మాడ్యూల్ అనేది సాధారణంగా తీసుకుంటే ఈ అంతరిక్షంలోకి ఇక్కడ వ్యోమనాట్స్ని తీసుకెళ్లే మిషన్ క్రూ మాడ్యూల్. సో ఆ విధంగా క్రూ మాడ్యూల్లో మనకి ఈ మ్యాన్డ్ మిషన్ అంటే లేదా అంతరిక్షంలో తీసుకెళ్లే శాస్త్రవేత్తలు దానిలో ఉంటారు. ఆ విధంగా మనం గమనించినట్టయితే GSLV ద్వారా ప్రయోగించబడిన ఈ గగన్యాన్ అనేది ఈ మాడ్యూల్స్ అనేటివి 3 రోజుల తర్వాత మళ్ళీ ఎక్కడ లాంచ్ అవ్వడానికి, ఎక్కడ స్ప్లాష్ డౌన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అంటే గుజరాత్ తీరంలో లేదా అరేబియా సముద్ర తీరం గుజరాత్ దగ్గర ఇక్కడ ల్యాండ్ అవ్వడానికి అవకాశం ఉంది 3 రోజుల తర్వాత. మరి ఇక్కడ భూమి నుండి ఎన్ని కిలోమీటర్ల ఎత్తులోకి తీసుకెళ్తుంది ఈ మిషన్ తీసుకుంటే, ఈ GSLV తీసుకుంటే భూమి నుండి 400 కిలోమీటర్ల ఎత్తులోకి తీసుకెళ్తుంది. 400 kilometre, dot this point, 400 kilometres. ఇప్పుడు మనకు కావాల్సిన అంశం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. 400 కిలోమీటర్లు. ఇప్పుడు ఆదిత్య L1 సూర్యుని యొక్క ఉపరితలాన్ని పరిశోధించడానికి మనము ఆదిత్య L1 ప్రయోగించాం.
ఈ ఆదిత్య L1 అనేది 1.5 మిలియన్ కిలోమీటర్ల ఎత్తులో ఆ సూర్యుడిని పరిశోధన చేసింది. భూమికి సూర్యునికి మధ్య 1.5 మిలియన్ కిలోమీటర్ల లాంగ్ రేంజ్ పాయింట్లో ఆదిత్య L1ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ 400 కిలోమీటర్ల ఎత్తులో ఇక్కడ గగన్యాన్ను ప్రవేశపెట్టడం జరుగుతుంది GSLV ద్వారా, గుర్తుపెట్టుకోండి. 3 days 400 kilometres. Next తీసుకున్నట్టయితే ఇక్కడ అంతరిక్షంలోకి వెళ్ళే మరి ఎవరు వాళ్ళు హ్యూమనాట్స్ ఎవరు ఫ్రమ్ ఇండియా? నలుగురు. ఈ నలుగురిలో ప్రధానంగా గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అదేవిధంగా అజిత్ కృష్ణన్, నెక్స్ట్ అంగద్ ప్రతాప్ అండ్ శుభాన్షు శుక్లా. ఈ పేర్లు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. కంపల్సరీ గ్రూప్ 2లో అడగడానికి అవకాశం అది ఏది అంటే ఏపీ కానీ టీజీపీఎస్ కానీ ఏదైనా ఎగ్జామ్ కానీ what ever names అడగచ్చు. కాబట్టి 4 పేర్లు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. మరి అంతరిక్షంలోకి నలుగురే వెళ్తున్నారా? ఓకే, ఈ 4 మెంబర్స్ ఈ హ్యూమనాట్స్ వెళ్తున్నారా, వీరితో పాటు ఇంకేమైనా వెళ్తున్నారంటే ఈ నలుగురితో మరొక ఫిమేల్ హ్యూమనాయిడ్ రోబోను కూడా పంపించడం జరుగుతుంది. ఈ ఫిమేల్ హ్యూమనాయిడ్ రోబో వచ్చేసి వ్యోమమిత్ర. చూడండి, హ్యూమనాయిడ్స్, వ్యోమమిత్ర. వ్యోమమిత్ర అంటే ఇక్కడ మిషన్లో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాటికి అనుకూలంగా రెస్పాండ్ అవ్వడానికి అవకాశంగా సో ఇక్కడ హ్యూమనాయిడ్స్కి సహాయకారిగా వ్యోమమిత్ర అనేది ఉంటుంది. 2019లోనే ఇస్రో డెవలప్ చేయడం జరిగింది. విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో డెవలప్ చేయడం జరిగింది హ్యోమమిత్రాను. కాబట్టి నలుగురు హ్యూమనాయిడ్స్ అండ్ ఒక వ్యోమమిత్ర ఫిమేల్ హ్యూమనాయిడ్ రోబో గుర్తుపెట్టుకుందాం. ఈ రెండోకి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మనం గమనించినట్టయితే సరే ఈ హ్యూమనాయిడ్స్ని తీసుకెళ్లే గగన్యాన్ మిషన్ యొక్క మొత్తం టోటల్గా ఎవాల్యూషన్ ఆఫ్ the machine అంటే ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది ఎలా అనేది మనం గమనించుకున్నట్టయితే మరి ఇక్కడ LVM3 ప్రధానంగా రాకెట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. LVM3 GSLVలో మళ్ళీ LVM ప్రధానంగా GSLV, దానిలో మరి ఇక్కడ మనకి LVM3 మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ విధంగా మనం తీసుకున్నట్టయితే చూడండి 4000 కిలోమీటర్ల ఎత్తులో 3 రోజుల టార్గెట్. ఇక్కడ 3 కాదు, ఇది నలుగురు మేము హ్యూమనాయిడ్స్ని పంపిస్తుంది. ఓకే, ప్రాజెక్ట్ వచ్చేసి 2024-25. అంటే ఇక్కడ నెంబర్ 3 or 4 ఎందుకంటున్నానంటే ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి 2 మెంబర్సా, 3 మెంబర్సా, 4 మెంబర్స్ అనేది ఇంక ఇస్రో డిసైడ్ చేస్తుంది. ప్రజెంట్ అయితే నలుగురిని సిద్ధంగా ఉంచింది అండి. ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. సో తీసుకున్నట్టయితే మనము ఇది కంప్లీట్గా evaluation of the Gaganyaan mission. ఈ విషయాల్లో 99% మీకు తెలుసు, ఇవన్నీ ప్రాబ్లం ఏం లేదు. ఇంత ర్యాపిడ్గా ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలిసిన విషయం కాబట్టి మనం ర్యాపిడ్గా చెప్తున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే మరొక అంశం చూడండి. ఇప్పుడు సో ఇక్కడ మరి ఏమడుగుతారు ఎగ్జామ్లో? గగన్యాన్ వల్ల మరి లాభాలేంటి? దాదాపు 10,000 కోట్లను ఇన్వెస్ట్ చేసి, ఓకే, 10,000 crores బడ్జెట్తో గగన్యాన్ను ఒక ఎక్స్ప్లోరింగ్ మిషన్ ఎందుకు తీసుకున్నాం, స్పేస్ ఎక్స్ప్లోరింగ్ మిషన్ ఎందుకు తీసుకున్నాం ఇక్కడ అని తీసుకున్నట్టయితే దానివల్ల లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకు ఇస్రోకి కానీ ఇండియాకి కానీ. ఏంటి ఆ బెనిఫిట్స్ అంటే, ఫస్ట్ బెనిఫిట్ ఇండియన్ యూత్లో ఒక రకమైన ఇన్స్పిరేషన్ బిల్డప్ చేయడం, ఇన్స్పిరేషన్, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేయడం సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా. అంటే గగన్యాన్ విజయవంతమైంది అనుకోండి, సో ఇక్కడ యూత్ జనరేషన్ ఏంటంటే ఆటోమేటిక్గా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, R&D research and development వైపు కానీ, ఓకే, ఎంప్లాయ్మెంట్ వైపు కానీ కంపల్సరీ పాజిటివ్గా ఆలోచిస్తారు. కాబట్టి ఒక ఇన్స్పిరేషన్ ప్రోగ్రామ్ ఇది ఫస్ట్. సెకండ్ థింగ్ తీసుకున్నట్టయితే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ లేదా ఈ రోబోటిక్స్ రంగంలో కానీ లేదా ఈ శాటిలైట్స్ నిర్మాణం సంబంధించి వాటిలో పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది. థర్డ్ వన్ తీసుకున్నట్టయితే ప్రపంచ దేశాల్లో, ఓకే, మన భారతదేశానికి అంతరిక్ష రంగంలో ఒక ప్రధాన, అంటే ఇప్పటికే చాలా గుర్తింపు లభించింది. ఇక్కడ వాణిజ్యపరమైన లబ్ధి జరుగుతుంది. ఇక్కడ ఇప్పటికే చాలా దేశాలు మన ఇస్రో ద్వారా వాళ్ళకి సంబంధించిన రాకెట్లను పంపించుకొని వాళ్ళు లబ్ధి చెందుతున్నారు. దానికి సంబంధించి మనకి కొంత ట్యాక్సెస్ పే చేయడం జరిగింది. ఇది ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. ఏంటి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు ఇది ఒకవేళ విజయవంతమైతే అప్కమింగ్ ఫ్యూచర్లో మనము ఒక స్పేస్ స్టేషన్ను డెవలప్ చేయడానికి ఒక స్టెప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అంతరిక్ష కేంద్రాన్ని అభివృద్ధి చేయడానికి ఒక అవకాశంగా దీన్ని తీసుకుంటుంది ఇస్రో. అంతరిక్ష ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్స్ అంటే అమెరికా, రష్యా, చైనా ఇలా ఉంటాయి. సో లేదా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఉంటాయి. కానీ ఇండియాకి కూడా ఒక సొంత ఒక ఓన్ ఐఎస్ఎస్ ఇండియన్ మనకి స్పేస్ స్టేషన్, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను బిల్డప్ చేయడానికి లేదా డెవలప్ చేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది అని చెప్తుంది ఇస్రో. ఇలా బెనిఫిట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ అడుగుతాడు, గగన్యాన్ మిషన్ వల్ల జరిగే ఉపయోగాలను పరిశీలించండి అని. మళ్ళీ క్రింద ఏమంటాడు, ఎన్ని సరైనవి అంటాడు, ఎన్ని సరికానివి అంటాడు, ఏది సరికాదంటాడు. కాబట్టి ఇలాంటి సో కంపల్సరీ యువతలో ఇన్స్పిరేషన్ డెవలప్ చేయడం, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ చేయడం, పారిశ్రామిక అభివృద్ధిని డెవలప్ చేయడం, తర్వాత ఐఎస్ఐ మనకి అంతరిక్ష కేంద్రాన్ని అభివృద్ధి చేయడానికి మనము కారణమైన అంశాలను అన్వేషించడం. సో అదొకటి. మరి గగన్యాన్ మిషన్ ద్వారా మనం ఏం చేయబోతున్నాం? ఓకే, లాభాలు ఓకే. మరి గగన్యాన్ మిషన్ ద్వారా మనం ఏం చేయబోతున్నాం అంటే it's exploring mission of behind the solar system. అంటే సాధారణంగా సౌర కుటుంబం సంబంధించి ఓకే, సో అక్కడ రహస్యాన్ని పరిశోధించడానికి, ఛేదించడానికి ఒక అవకాశం జరుగుతుంది. భూమి పుట్టుక, భూమికి సంబంధించిన అంశాలను పరిశోధించడానికి కొంతవరకు. అండ్ ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. సో ఏంటి అని మనం తీసుకున్నట్టయితే ఇక్కడ, ఓకేనా, సి ఒక కొత్త మనకి ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసి ఉంటుంది, బట్ మనం తెలుసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. గగన్యాన్ మిషన్కి ఒక ఫ్రూట్ ఫ్లైకి సంబంధం ఉంది. ఇక్కడ మనం గగన్యాన్ మిషన్కి ఒక ఫ్రూట్ ఫ్లై, దీని పేరు ఏంటంటే ఫ్రూట్ ఫ్లై అని అంటున్నాను ఇక్కడ. ఓకేనా, ఫ్రూట్స్ ఫ్లై, ఫ్రూట్ ఫ్లై తెలుగులో ఏమని పేరుతో పిలుస్తారంటే పండు తీగలు అని అంటారు. పండు తీగలు, ఫ్రూట్ ఫ్లై. సో దీన్ని సైంటిఫిక్ శాస్త్రీయ పరిశీలించినట్టయితే fruit fly Drosophila melanogaster. Drosophila melanogaster biology background వాళ్ళకి పర్ఫెక్ట్గా తెలిసి ఉంటుంది. ఫైలం ఏంటి? ఆర్థ్రోపోడా. ప్రధానంగా ఆర్థ్రోపోడా వర్గానికి సంబంధించిన ఇన్సెక్టా, కీటక వర్గం ఇది ఆర్థ్రోపోడా. అంటే జంతు రాజ్యంలో ఎంటైర్, సో మనకి ఎనిమల్ ఫైలంలో జంతు రాజ్యంలో అతిపెద్ద కింగ్డమ్, అతిపెద్ద రాజ్యం ఏంటంటే ఆర్థ్రోపోడా. ఆర్థ్రోపోడాకు సంబంధించిందే మీ ఈ డ్రాసోఫిలా మెలనోగస్టర్. దీన్ని సాధారణంగా ఫ్రూట్ ఫ్లై అని అంటారు. ఫ్రూట్ ఫ్లై ఎందుకు ఫ్రూట్ ఫ్లై అంటారంటే ఇది ఎక్కువగా బనానా ఫ్రూట్స్ మీద వాలుతుంది, అట్లా దీన్ని బనానా ఫ్లై అని కూడా అంటారు. ఫ్రూట్ ఫ్లై, బనానా ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఫ్రూట్స్ మీద వాటికి సంబంధించిన వాటిని ఆహారంగా తీసుకుంటాయి కాబట్టి బనానా ఫ్లైస్ అంటారు, ఫ్రూట్స్ ఫ్లైస్ అని అంటారు, ఎక్కువ బనానా. సో ఆ విధంగా మరి దీనికి ఇప్పుడు మనం దీన్ని డిస్కస్ చేయాల్సిన అవసరం ఏంటండి? What is the main impact ఇక్కడ తీసుకున్నట్టయితే, సి ఇక్కడ ఒక స్టేట్మెంట్ మీకు మెన్షన్ చేశాను చూడండి. Fruit flies were selected to be a part of the Gaganyaan mission to study kidney stone formation in space. ఓకేనా? సో ఈ పాయింట్ మీరు గమనించండి. Kidney stone formation in space తెలుసు. కిడ్నీ స్టోన్ అంటే మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడుతున్నాయి. ఎక్కడ ఏర్పడుతున్నాయి? అందరికీ ఏవో సమస్యల వల్ల, అంటే మనము మన డైట్, మనం తీసుకుంటున్న ఆహార పదార్థాల వల్ల కావచ్చు, ఇంకే రకమైన అంశాల వల్ల కావచ్చు, మ్యాక్సిమం మెంబర్స్లో maximum of the peoples, okay, suffering by the kidney stone formation, మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడడం. సో ఇది భూమి మీద ఉన్నప్పుడు ఏర్పడుతుంది. అంతరిక్షంలోకి వెళ్ళే అంతరిక్ష యాత్రికులు కావచ్చు లేదా శాస్త్రవేత్తల్లో కూడా ఈ కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ అనేది ఒక సమస్యగా మారింది. ఇటీవల సునీతా విలియమ్స్ ఫోటోలు మనకి ప్రపంచానికి తెలిసినాయి. సునీతా విలియమ్స్ సో ఎక్కడ మన ఎన్ఆర్ఐ, ఆమె నాసా నుండి అంతరిక్ష స్పేస్ స్టేషన్లో ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకా అక్కడే డిలే అవుతున్నారు ఆమె. సో ఆమె ఇటీవల గమనించినప్పుడు కొంత బలహీనంగా, ఓకేనా, లీన్గా కనిపించారు. ఎందుకు లీన్గా కనిపించడానికి, అంత బలహీనంగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే, సో ఆమె సాధారణంగా మూత్రపిండాల్లో రాళ్ల సమస్యతో బాధపడుతున్నారని చెప్పారు. It's a ఆల్మోస్ట్ ఒక సివియర్ పెయిన్ అది వాస్తవంగా. సో ఆ విధంగా మరి ఎందుకు అనేది తీసుకుంటే కిడ్నీ స్టోన్ ఫార్మేషన్కి ఈ దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది మన గగన్యాన్ మిషన్కి ఇస్రో. చూడండి, ఓకేనా, మన ఇస్రో ఎంత అడ్వాన్స్గా థింక్ చేస్తుందో చూడండి. అంతరిక్షంలోకి వెళ్ళే వారిలో కొన్ని నెలలు కొన్ని రోజులు అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళలో మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడి అనేక సమస్యలు ఫేస్ చేస్తారు. అక్కడ వాళ్ళ మస్తిష్కం ఎలా పనిచేస్తుంది, వాళ్ళ నాడీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఓకేనా. సో ఆ విధంగా స్కెల్టన్ సిస్టమ్ ఎలా రెస్పాండ్ అవుతుంది అనే దాని గురించి దీన్ని సెలెక్ట్ చేశారు. దీనికి సంబంధించి అమ్మాయి ఇక్కడ మనం తీసుకుంటే ఇస్రో ఏం చేసింది అంటే, ఓకేనా, ఇస్రో అని కాదు, ఇస్రో అనుబంధ సంస్థ అయిన కర్ణాటకలోని ధార్వాడ్ సంస్థ University of Agriculture Science, University of Agricultural Science అనే సంస్థ మనం తీసుకున్నట్టయితే this one C underline చేస్తున్నారు ఇక్కడ, University of Agriculture Science US Dharwad Karnataka వీళ్ళు ఈ ఫ్రూట్ ఫ్లైని డెవలప్ చేయడం జరిగింది. డెవలప్ మీన్స్ మిషన్కి అనుకూలంగా డెవలప్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇస్రో ఎన్ని తీసుకుందట, ఒక 20 ఫ్రూట్ ఫ్లైన్స్ సెలెక్ట్ చేసింది ఈక్వల్గా, మేల్ అండ్ ఫిమేల్ ఫ్లైస్ ఇక్కడ ఈక్వల్గా 20ని సెలెక్ట్ చేశారు. ఒక కిట్ను 20ని ఒక కిట్లో పెట్టారు, ఒక కిట్ను డెవలప్ చేశారట. సో ఆ కిట్ను ఇప్పుడు నలుగురు హ్యూమనాయిడ్స్, ఒక female humanoid Vyommitra robo, then fruit flies. చూడండి ఎంతమంది వెళ్తున్నారు ఇప్పుడు అంతరిక్షంలోకి. సో వీళ్ళు వెళ్తున్నారు సో ఈ పండుటీగలను డెవలప్ చేసింది ధార్వాడ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో దేనికి సి ఇక్కడ మనకి ఏంటంటే 77% of the genes that cause diseases in humans, మానవులో దాదాపు 70% పైగా వ్యాధులు కలగజేసే జన్యువులు ఈ డ్రాసోఫిలా మెలనోగస్టర్లో ఉంటాయి. మానవ సో బాడీ స్ట్రక్చర్కి వీటికి కొంత దగ్గర సంబంధం ఉంటుందట. Excretory system, mainly excretory system. ఇప్పుడు మన శరీరంలో, మానవ శరీరంలో ఎక్స్క్రీటరీ సిస్టమ్ యొక్క మెయిన్ ఫండమెంటల్ పార్ట్ ఏంటంటే కిడ్నీస్, నెఫ్రాన్స్ ఇక్కడ. అదేవిధంగా మరి డ్రాసోఫిలాలో కిడ్నీస్ లేవు, సిస్టమ్స్ డెవలప్ కాలేదు. అక్కడ ఏముంది, మాల్ఫీజియన్ వెసల్స్ ఉన్నాయి, మాల్ఫీజియన్ నాళికలు ఉన్నాయి అక్కడ. మాల్ఫీజియన్ నాళికలు విసర్జక అంగాలుగా పనిచేస్తాయి ఈ బొద్దింకల్లో కానీ ఈగలలో కానీ. సో ఆ మాల్ఫీజియన్ నాళిక ఈ కిడ్నీకి ఆల్మోస్ట్ సో ఇక్కడ ఒకేలా పనిచేస్తాయి కాబట్టి అట్లా మాల్ఫీజియన్ నాళికలను పరీక్షించడానికి వీటిని అంతరిక్షంలోకి పంపిస్తున్నారు, ఓకేనా. సో సాధారణంగా మనం తీసుకున్నట్టయితే మరి ఇక్కడ మన కిడ్నీస్ ఫామ్ అంటే స్టోన్ ఫార్మేషన్ అయినప్పుడు ఏంటా కెమికల్ ప్రధానంగా సోడియం ఆక్సలేట్స్. సోడియం ఆక్సలేట్స్ kidney మనకి స్టోన్గా ఫామ్ అవుతుంటాయి. అయితే అంతరిక్షంలోకి వెళ్ళిన వీళ్ళలో సాధారణంగా బోన్స్ నుండి ఈ కాల్షియం లాంటిది మొత్తం విడిపోతూ ఉంటుంది. విడిపోయి ఏమవుతుందంటే ఆక్సలేట్స్గా ఫామ్ అవుతుందని చెప్తున్నారు, ఆక్సలేట్స్గా ఫామ్ అవుతుందని చెప్తున్నారు. ఓకేనా? సియర్. ఓకేనా? Excretion, calcium excretion from bone loss, increased urine acidity, consumption of dehydrate food, reduced urine output and other factors. వాళ్ళలో ఉండే సమస్యలు, ఓకేనా? వాళ్ళలో ఉండే సమస్యలు కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఏమవుతుంది? బోన్స్ నుండి కాల్షియం ఎక్స్క్రీట్ అవుతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది. Then ఇంకొక విషయం ఏమవుతుంది ఇక్కడ? సో ఇక్కడ యూరిన్ అసిడిటీ పెరుగుతూ ఉంటాయి, ఎసిడిక్ నేచర్ పెరుగుతుంది ఇక్కడ. Then here dehydrate food, ఎందుకంటే అంతరిక్షంలో ఉన్న ఆస్ట్రోనట్స్ అంటే వాళ్ళు వ్యోమగాములు ప్రధానంగా తీసుకునే ఫుడ్ ఏంటి? డ్రై ఫుడ్ తీసుకుంటారు, డ్రై ఫుడ్ తీసుకుంటారు. ఈ డ్రై ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వలన ఇలాంటి సో ఆక్సలేట్స్ ఫామ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Then here output and other factors, ఇంకా మనకి యూరిన్ అవుట్పుట్ ప్రాపర్గా ఉండకపోవడం, యూరిన్ ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి మాయిశ్చర్ ఫుడ్ అంటే వాటర్ కంటెంట్ ఫుడ్ ఎక్కువ తీసుకోం కాబట్టి యూరిన్ అవుట్పుట్ అనేది ప్రాపర్గా ఉండదు. ఉండకపోవడం వల్ల కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ ఏ విధంగా జరుగుతుంది అని తెలుసుకోవడానికి, ఓకేనా, సో స్టడీ చేయడానికి అక్కడ ఈ వీటిని ఈ ఫ్లైస్ని సెలెక్ట్ చేశారు. ఎలా సార్ ఫ్లైస్ని ఎలా చేశారంటే వాటిలోకి ఫస్ట్ ఓకే ఇక్కడ ఉన్నప్పుడే ప్రధానంగా సోడియం ఆక్సలేట్స్ ఫామ్ అయ్యే విధంగా వాటి ఫుడ్ వాటిని బాడీలోకి పంపిస్తున్నారు. సోడియం ఆక్సలేట్ సంబంధించి ఒక సేమియాస్ ఫుడ్ పంపిస్తున్నారు, సేమియా టైప్ ఆఫ్ ఫుడ్. సో ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాటి ఆ మాల్ఫీజియన్ వెసల్స్లో లేదా మాల్ఫీజియన్ బాడీస్లో, మాల్ఫీజియన్ నాళికలో ఏ విధంగా ఆక్సలేట్స్ ఫామ్ అవుతున్నవి, దాని ప్రవర్తన ఎలా ఉంటుంది అనే వాటి మీద పరిశోధన చేస్తూ మళ్ళీ భూమికి చేరిన తర్వాత ఆ ఫ్రూట్ ఫ్లైస్ నుండి మాల్ఫీజియన్ నాళికలు డివైడ్ చేసి సెపరేట్ చేసి అప్పుడు మాల్ఫీజియన్ వాటి నాళికల మీద పరిశోధన చేసి ఓకే అంతరిక్షంలో ఉన్నవారు కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ కావడానికి గల కారణాలను సమస్యలను పరిశోధించడానికి గగన్యాన్ మిషన్ ఒక కారణం. అర్థమైందండి? గగన్యాన్ మిషన్ సౌర కుటుంబం యొక్క రహస్యాలు, భూమి పుట్టుకు సంబంధించి ఏ విధంగా స్టడీ చేస్తుందో 3 రోజుల్లో, ఈ 3 రోజుల్లో సో అంతరిక్షంలోకి వెళ్ళిన వారి యొక్క ఆరోగ్య సమస్యల్ని కూడా పరిశోధించడానికి ఇస్రో అనేది ఇక్కడ సంకల్పించింది, ప్లాన్ చేసింది. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పే అంశమే, నేను తీసుకొచ్చిన అంశమే ఈ వీడియోలో ఈ టాపిక్ అండి మెయిన్గా ఇక్కడ ఈ ఫ్రూట్ ఫ్లైస్ గురించి. ఎందుకంటే మీకు వ్యక్తులు గుర్తుంటారు, హ్యూమనాయిడ్ రోబో, ఎందుకంటే గ్రూప్ 1 రీసెంట్ ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కూడా గగన్యాన్ మిషన్ ఇచ్చారు.
హ్యూమనాయిడ్ రోబో ఇచ్చారు ఇక్కడ. ఫీమేల్ హ్యూమనాయిడ్ వ్యోమమిత్ర క్వశ్చన్ రావడం జరిగింది సో చాలా సందర్భాల్లో. ఓకేనా? సో అవన్నీ మనకు తెలిసిన విషయాలే. సో ఇక్కడ గగన్యాన్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఉపగ్రహం తీసుకెళ్లే శాటిలైట్ పేరేంటి, then ఇక్కడ అడిషనల్గా తీసుకెళ్తున్న వీటికి సంబంధించిన అంశాలు గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? వెరీ ఇంపార్టెంట్ టాపిక్, చాలా అవసరం ఇది. ఒకసారి వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? కాబట్టి వీడియో స్కిప్ అవ్వకుండా చూడండి. So compulsory like and comment చేయండి. ఏం డౌట్ ఉన్నా ఇక్కడ కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు రెస్పాండ్ ఇస్తాను. ఓకేనా? Thank you very much.